హాయ్ అండి, అందరికీ నమస్కారం. పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. Narendra Modi గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. అయితే ఆయన మూడోసారి ప్రధానమంత్రి అయినప్పటికీ కూడా ఆయనలో ఆ ఆనందం అనేది ఎక్కువ రోజులు నిలవలేదు అని చెప్పుకోవాలి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు అనేవి మొదలైనప్పటి నుంచి కూడా పార్లమెంట్లో ప్రతిపక్షాల నుంచి తీవ్రమైన దాడి అనేది జరుగుతోంది. ప్రధానంగా చెప్పుకోవాలంటే ప్రతిపక్ష నేత అయినటువంటి Rahul Gandhi గారు చాలా తీవ్రంగా Narendra Modi గారి మీద కొన్ని అంశాల్లో విరుచుకుపడుతున్నారు అని చెప్పుకోవాలి. వీటిలో ప్రధానంగా MBBS national wide entrance exam అయినటువంటి నీట్ ఎగ్జామ్లో అవకతవకలు జరిగాయి. ప్రశ్నాపత్రం అనేది లీక్ అయింది. దీని అంతటికి కూడా ప్రభుత్వం బాధ్యత వహించాలి అని చెప్పేసి Rahul Gandhi గారు తీవ్రంగా విరుచుకుపడుతున్నారు ఎన్డీఏ ప్రభుత్వం మీద. అంతేకాకుండా Rahul Gandhi గతంలో జరిగినటువంటి మణిపూర్ అల్లర్ల మీద కూడా చాలా తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. వీటన్నింటికి కూడా ఇతర పక్షాల నుంచి మద్దతు కూడా లభిస్తూ ఉంది. అయితే ఇవన్నీ కూడా Narendra Modi గారికి చాలా తీవ్రమైన చికాకు తెప్పిస్తున్నాయి. అయితే దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలని Narendra Modi గారు నీట్ అంశంలో ప్రభుత్వం నుంచి తప్పు జరిగింది అని ఒప్పుకున్నారు. అంతేకాకుండా తప్పు చేసినటువంటి బాధ్యులను గుర్తించి వారికి తీవ్రమైన కఠినమైన శిక్షలు అనేవి అమలయ్యేలా చేస్తానని హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చేసినప్పటికీ కూడా ఆయనలో ఇంకా ఏదో తెలియని నిర్వేదం అనేది ఉంది అని చెప్పుకోవాలి. అంతేకాకుండా 24 లక్షల మంది నీట్ ఎగ్జామ్ రాసినటువంటి విద్యార్థుల భవిష్యత్తుకు ఎలాంటి భరోసా ఆయన నుంచి లభించలేదు. అసలు నీట్ ఎగ్జామ్ ప్రక్రియ అనేది ఎటు దారితీస్తుంది, ఈ విద్యార్థులకి వీరు ఏ విధంగా న్యాయం చేయగలరు అనే చర్చ కూడా జరుగుతుంది. అయితే ఈ అంశాలన్నింటిలో కూడా చాలా తీవ్రమైన నిరాశలో ఉన్నారు Narendra Modi గారు. అయితే దానికి భిన్నంగా ప్రతిపక్ష నాయకుడైనటువంటి Rahul Gandhi గారు చాలా ఉత్సాహంగా, చాలా యాక్టివ్గా పార్లమెంట్లో ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. విమర్శల దాడి అనేది పెంచారు. అయితే ఇవన్నీ గమనిస్తున్నటువంటి ప్రజల్లో ఒక చర్చ అయితే తీవ్రంగా జరుగుతుంది. అదేంటంటే Rahul Gandhi గారిలో ఇదే ఉత్సాహం, ఇదే ఫైటింగ్ స్పిరిట్ అనేది ఎలక్షన్ ముందు ఉండి ఉండుంటే ఈ పాటికి Rahul Gandhi గారు పీఎం అయి ఉండేవారు. అంతేకాకుండా 2019 జనరల్ ఎలక్షన్స్కి ముందు కర్ణాటకలో కోలార్లో ఆయన మోడీలందరూ దొంగలే అన్న వ్యాఖ్యల మీద 2023లో ఆయనకి గుజరాత్ హైకోర్టు నుంచి డిఫర్మేషన్ కేసులో 2 సంవత్సరాల శిక్ష అనేది విధించడం జరిగింది. అయితే ఆ అంశంలో దేశవ్యాప్తంగా చర్చ అయితే జరిగింది. కోర్టు తన పరిధిని మించి జోక్యం చేసుకుని శిక్ష విధించడం అనేది సమంజసం కాదు. ఎందుకంటే ఇలాంటి వ్యాఖ్యలు అనేవి రాజకీయాల్లో చాలామంది చేస్తుంటారు. అయితే దీన్ని ఇంత తీవ్రంగా పరిగణించాల్సిన విషయం కాదు. అంతేకాకుండా ఇలాంటి అంశాల్లో ఒక వార్నింగ్ అనేది ఇచ్చి వదిలి ఉండాల్సింది. కానీ ఈ అంశంలో ఆయనకి 2 సంవత్సరాల శిక్ష విధించడం అనేది ఏమాత్రం భావ్యం కాదు అన్న చర్చ కూడా జరిగింది. అయితే ఆ రోజు Rahul Gandhi గారు కూడా ఈ విషయంలో నేను బెయిల్కి అప్లై చేయను, శిక్షకైనా సిద్ధమే అన్న స్టేట్మెంట్ ఇచ్చి తిరిగి పునరాలోచించుకొని బెయిల్కి అప్లై చేసుకోవడం, మళ్ళీ పార్లమెంట్ సెషన్స్లోకి వెళ్ళడం ఇవన్నీ కూడా జరిగింది. అయితే ఆ రోజు Rahul Gandhi గారు బెయిల్కి అప్లై చేయకుండా జైలుకి వెళ్ళున్నట్లయితే ఇవాళ పరిస్థితి వేరుగా ఉండుండేది. ఎందుకంటే అదే జరిగి ఉంటే దేశవ్యాప్తంగా ఈ అంశం మీద తీవ్రమైన చర్చ జరిగి ఉండేది. Rahul Gandhi గారి మీద సానుభూతి అనేది ఒకటి వచ్చి ఉండేది. అది ఖచ్చితంగా ఎన్నికల్లో ఉపయోగపడి కాంగ్రెస్ పార్టీకి మరో 20 నుంచి 30 స్థానాలు అదనంగా కలిసి వచ్చి ఉండేవి. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీకి మరో 20 స్థానాల వరకు తగ్గి ఉండుండేవి అన్న చర్చ అయితే జరుగుతుంది. అదే కానీ జరిగి ఉండుంటే ఇవాళ Rahul Gandhi గారు ప్రధానమంత్రి అయి ఉండేవారు అన్న చర్చ కూడా జరుగుతుంది. అయితే Rahul Gandhi గారు ఇదే జోరు కొనసాగిస్తే ఈసారి ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు అన్న చర్చ కూడా జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.